అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఏం జరగబోతుంది అనుకుంటున్నారా? ఊహించని విధంగా మరి భూమి ఆ ఇంటికి వారసురాలుగా వచ్చేసింది కదా. ఇంకా భయంతో అపూర్వ తర్వాత నక్షత్ర బర్త్డే రోజున అతిపెద్ద ప్లాన్ చేయబోతున్న అపూర్వ మొత్తం యావదాస్తి నక్షత్ర పేరు రాయించుకోవాలి అనుకుంటున్న అపూర్వకి మరి భూమి కృష్ణప్రసాద్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారా? ఆస్తంతా మరి భూమి పేరు మీద రాయించే విధంగా కృష్ణప్రసాద్ చేయబోతున్నాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా వంశీ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ దారిలో మల్లెపూలు కొనుక్కుంటాడు. తను ఫస్ట్ నైట్ అవుతుంది కాబట్టి ఇంట్లో మాత్రం అవ్వలేదన్నట్టు నటిస్తున్నాడు. కొత్త పెళ్లి కొడుకు బయట మల్లెపూలు అమ్ముతుంటే ఊరికనే వెళ్ళిపోతాడా? అందుకని రెండు మూరలు తీసుకుని చాలా హ్యాపీగా ఇంటికి బయలుదేరతాడు. అసలు ఈ మల్లెపూలు ఎందుకు ఇస్తానో ఇవ్వను, మధ్యలో నాన్న అమ్మ అడ్డు పెడతారో ఏమో, అయినా నాకు ఇదెక్కడ గోలా, పెళ్లి చేసుకున్న తర్వాత ఇందుతో హ్యాపీగా ఉండనివ్వకుండా ఈ కండిషన్లేంటో, నా బ్రతుక్కి సంతోషం ఎప్పుడు వస్తుందో అని చెప్పేసి దిగులుగా వెళ్తూ ఉంటాడు వంశీ. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ భూమికి హారతిచ్చి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఆ దిష్టి తీసిన నీళ్ళని బయట పారేద్దామని వెళ్తుంది. ఇంకా వెంటనే అక్కడికి పిన్ని వచ్చి, ఏంటమ్మాయి ఏం నువ్వు చేసే పని, ఏదో ఊహించుకున్నా మహారాణి అనుకున్నా, కానీ నీ దగ్గర చెలికత్తి వేషాలు కనిపిస్తున్నాయి. ఈ ఇంటికి మహారాణివి అపూర్వ ఉంది, దాని పక్కన చెలికత్తెలాగా వెళ్ళి ఏదో నా పెళ్ళి అయిపోయి ఎంతో కొంత డబ్బుతో సెటిల్ అయిపోతాను అనుకుని వచ్చాను, కానీ ఇక్కడ చూస్తుంటే నువ్వే ఒక పెద్ద చెలికత్తెలాగా భూమికి సేవలు చేస్తూ ఉన్నావు. హాస్పిటల్లో సేవలు చేసావు, ఇంటికి వచ్చాక దిష్టి తీసావు. ఛా అనంగానే దిష్టి నీళ్ళు ఎర్రనీళ్ళు మొత్తం హారతి కర్పూరంతో సహా మీద పడేస్తుంది. ఇంకా ఒక్కసారిగా కంగారు పడిపోతుంది పిన్ని. ఏంటమ్మాయి ఇంత అహంకారం పనికిరాదు, హారతి కర్పూరం నా మీద వేస్తావా, ఎర్రనీళ్ళు నా మీద వేస్తావా, నిజంగా అది ఆరిపోయింది కాబట్టి సరిపోయింది, అదే అంటుకుంటే నా ప్రాణాలు పోతాయి కదా, ఇదేనా కృతజ్ఞత నీ దగ్గరకు వచ్చినందుకు? ఏదో ప్రశ్నించాని అనుకో, ఇలా చేస్తావా? పిన్ని నేను ఎక్కువ బాధలో ఉన్నా, నన్ను రెచ్చగొట్టుకు, ఏదో ఒక సూటిపోటి మాట అంటే ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అయినా ఇప్పుడు నీకేం కాలేదు కదా? అవునమ్మా ఏం కాలేదు, అయినప్పుడు చూద్దు గాని సరే అని చెప్పేసి అక్కడి నుంచి పాపం ఎర్రనీళ్ళని దులుపుకుని వెళ్ళిపోతూ ఉంటుంది పిన్ని.
ఇంకా అపూర్వకి అప్పుడు అనిపిస్తుంది, నిజంగానే నిజంగానే నేను మహారాణి బతుకు నుంచి చెలికత్త బతుకుకి పడిపోతున్నానా? ఏదేమైనా ఈ భూమి ఇంట్లోకి అడుగుపెట్టింది, అసలు అడుగుపెట్టిన తర్వాత నా జీవితమే మారిపోతుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మరి శరత్చంద్ర గారు భూమిని మంచం మీద కూర్చోబెట్టి తనకు ఒక రూమ్ అలాట్మెంట్ చేసి, చూడమ్మా అని చెప్పేసి ఒక మాట చెప్తాడు. నువ్వు నా కూతురుగా ఈ ఇంట్లోకి అడుగుపెట్టావు, నక్షత్రకి ఎంత అయితే హక్కు ఉందో నీకు కూడా అంతే హక్కు ఉంటుంది. నక్షత్రకి ఎంత విలువ ఇస్తున్నామో అంత విలువ నీకు ఇస్తాను. అదే ఇంట్లో వాళ్ళందరూ కూడా అలాగే ఇవ్వాలి. మీరా, కృష్ణప్రసాద్ వినిపిస్తుందా? చెర్రీ, బిందు అందరికీ చెప్తున్నా, ఈ ఇంట్లో సర్వాధికారాలు భూమికి ఉన్నాయి. భూమికి అందరూ కూడా తగిన గౌరవం ఇవ్వాలి. నువ్వు నా కూతురిగా ఈ ఇంట్లో వచ్చినందుకు నీకు ఒక చిన్న కండిషన్ అమ్మా భూమి అని చెప్పి అంటాడు. ఏంటది అంకుల్? నువ్వు మీ తల్లిదండ్రులు దొరికేంత వరకు ఇక్కడే ఉండాలి. అలాగే నాకు ఆజన్మ గర్భశత్రువు ఆ గగన్ ఇంటికి మాత్రం వెళ్ళకూడదు, గగన్ని కలవకూడదు, అసలు వాళ్ళ కోసం నువ్వు ఆలోచించకూడదు అని చెప్పేసి కండిషన్ పెడతాడు. నా కూతురుగానే నువ్వు ఇక్కడ ఉండాలి, నా శత్రువు ఇంటికి మాత్రం వెళ్ళకూడదు అనంగానే ఉలిక్కి పడుతుంది భూమి. నిజంగా ఇక్కడికి నేను రావాల్సిన దాన్నే కాదు, అంకుల్ ఇక్కడ తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత గగన్ గారిని కలవద్దంటారేంటి? అసలు నేను నోరు విప్పలేకపోతున్నాను. ఆయన చూపించే కొండంత ప్రేమ ముందు ఏం మాట్లాడాలి నేను అని చెప్పేసి పాపం బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఆశ్చర్యపోతాడు, ఇదేం కండిషను, అసలు భూమి ఉన్నదే అక్కడ, అసలు గగన్ని ప్రేమిస్తుంది, అలాంటిది ఇప్పుడు తను చూడొద్దు వెళ్ళొద్దు అని చెప్తే పాపం ఏం చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఈ లోపల శరత్చంద్రకి ఫోన్ రాగానే బయటికి వెళ్తాడు. వెళ్ళంగానే మీరా అందరూ కూడా, భూమి నీకేం కావాలన్నా మమ్మల్ని అడుగు, ఏం భయం లేదు, నీకేం కావాలన్నా చెప్పు అనగానే చెర్రీ ఇంకా బిందు కూడా అదే చెప్తారు. సరే సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా గుక్క తిప్పుకోలేనంత ఏడుపు వస్తుంది. గగన్ని చూడాలనిపిస్తుంది, ఆంటీతో మాట్లాడాలనిపిస్తుంది, పూర్ణితో జోకులు వేయాలనిపిస్తుంది. ఇవన్నీ ఇక్కడేమీ లేవు. నేను ఆ ఇంటికే వచ్చాను, కానీ ఈ ఇంట్లోకి వచ్చేసాను, ఇదంతా ఏంటి అని శోభాచంద్ర ఫోటోను చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది భూమి.
కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా బాధగా ఉందా? బాధపడుతున్నావా? బాధ అనేది ఎల్లకాలం ఉండదు భూమి, బాధ వెనకాలే సుఖం కూడా ఉంటుంది. నువ్వు అనుకున్నట్టు గగన్ని నువ్వు ప్రేమిస్తున్నావని మీ నాన్నకి తెలీదు, అయినా నువ్వెవరో తెలీదు అన్నప్పుడే కూతురిగా అనుకుని నీకెంత హెల్ప్ చేశాడమ్మా. అదే నువ్వే రక్తం పంచకు పుట్టిన కూతురు అని తెలిస్తే వదిలేస్తాడా? కూతురు సంతోషం కంటే తండ్రికి ఏది ఎక్కువ కాదమ్మా. నువ్వెవరినైతే ఇష్టపడుతున్నావో, ఎవరిని ప్రేమిస్తున్నావో ఆ మనిషిని నీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. నువ్వేం భయపడకు, నువ్వు నీకు ఇస్తాడమ్మా, గగన్ నీవాడని చెప్తాడమ్మా అనగానే అయ్యిద్దా మావయ్య, నాకైతే నమ్మకం లేకుండా పోతుంది. నాన్న ఇంత సీరియస్గా శత్రువు నీతో మాట్లాడొద్దు కలవద్దు అన్నప్పుడు నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని చెప్తే ఆయన వింటారా మావయ్య అని చెప్పి అడుగుతుంది. దేనికైనా ఓర్పు ముఖ్యం భూమి. ఈరోజు ఉన్న కోపం రేపు ఉండదు. కానీ నువ్వు కూతురును తెలిసిన తర్వాత నీకోసం ఏమైనా చేయడానికి శరత్చంద్ర గారు సిద్ధంగా ఉన్నారు. అది నాకు అర్థమైంది. ఎందుకంటే నిజంగా నీకు తగిలిన బుల్లెట్ గాయానికి ఏ డాక్టర్ కూడా బ్రతికించలేమన్నారు. ఆయన మొత్తం ఆస్తంతా అమ్మైనా సరే నేను బతికించాలి అనుకున్నారు, అలాగే బతికించుకున్నారు. కాబట్టి నీకు గగన్ కావాలంటే తెచ్చిచ్చే బాధ్యత ఆయనకుందమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది. మరీ బావగారు అలాంటి మనిషి కాదు అని చెప్పేసి ధైర్యాన్ని ఇస్తారు. మీరు ఇచ్చే మాట నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది మావయ్య. కానీ అర్జెంటుగా గగన్ గారిని చూడాలని ఉంది, ఆయనతో మాట్లాడాలని ఉంది మావయ్య అని చెప్పి అడుగుతుంది. నేను శారదతో మాట్లాడి కలిసే విధంగా ప్లాన్ చేస్తాను, నువ్వేం కంగారు పడకమ్మా అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా భూమి రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ కారులో నుంచి ఇంటి దగ్గరికి దిగుతాడు. పూర్ణి సంతోషంతో, అమ్మా భూమి అన్నయ్య వచ్చారమ్మా, హారతి తీసుకురా అని చెప్పేసి అంటుంది. వచ్చారా అని చెప్పి గబగబా హారతి పళ్ళెం తీసుకుని వస్తుంది శారద. కానీ కారులో నుంచి గగన్ ఒక్కడే దిగుతాడు, చేతిలో నెక్లెస్ బాక్స్తో. వెంటనే, ఏంటన్నయ్య భూమి రాలేదా, నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, భూమి ఏది అని చెప్పి అడుగుతుంది పూర్ణి. అవునరా, తన కోసం దిష్టి తీద్దామని హారతి తీసుకొచ్చాను. లేదమ్మా, ఆ భూమి వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది. అదేంట్రా వాళ్ళతో పాటు వెళ్ళిపోవడం ఏంటి, మనకు ఒక మాట చెప్పాలి కదా, మన ఇంటికి కదా రావాల్సింది అని చెప్పి అనగానే, ఈ మాటలన్నీ నేను భూమిని అడగాలనుకున్నానమ్మా, కానీ భూమి అక్కడ లేదు కదా, వెళ్ళిపోయింది కదా.
అనగానే, అదేంట్రా నీ చేతిలో ఏంటి బాక్స్ అన్నయ్య అని చెప్పి అడుగుతుంది పూర్ణి. ఇది నెక్లెస్ అని చెప్పేసి అంటాడు. తెలుసు నాకు అది నెక్లెస్ అని, అమ్మ నీకు కాబోయే భార్యకి కొనిపెట్టింది కదా, అది ఇప్పుడు నీ చేతిలో ఉందేంటి అని చెప్పి అనగానే, అవును నేనే తీసుకెళ్ళాను, ఇది భూమికి ఇద్దామని చెప్పి అనుకున్నాను అని చెప్పి అనగానే శారద చాలా సంతోషంతో గగన్ని గడ్డం పట్టుకుని, నాన్న నీ కాబోయే భార్య అంటే భూమిని ఇష్టపడుతున్నావా? నీ మనసులో ఏముందో చెప్పరా, ఎక్కువగా సంతోషించే వ్యక్తి నేనే అవుతాను అని చెప్పరా గగన్, నీ మనసులో భూమి ఉంది కదా, భూమి కోసం అందుకే కదా ఈ నెక్లెస్ తీసుకెళ్ళావు. నిజంగా నెక్లెస్ ఇచ్చి భూమిని ఇంటికి తీసుకొస్తావని 1000 కళ్ళతో చూస్తున్నానురా, కానీ నువ్వు ఒక్కడివే వచ్చావు అనగానే, లేదమ్మా నేను భూమికి నెక్లెస్ ఇవ్వాలనుకున్నాను, ఎందుకంటే నిజంగా నువ్వు అన్నిటికంటే ఎక్కువగా నేనంటే ఇష్టపడతావు, అలాగే నా కాబోయే భార్యకి ఎవరో తెలియనప్పుడే నువ్వు ఇష్టంగా ఈ నెక్లెస్ కొన్నావు. నా భార్య ఎప్పుడొస్తుందో నాకు తెలీదు, తను నా ప్రాణాలు కాపాడుతుందో కూడా నాకు తెలీదు, కానీ ముందే భూమి నా ప్రాణం కాపాడి నన్ను నిలబెట్టింది. అలాంటి మనిషి రుణం ఎలా తీర్చుకుంటాం, అందుకే ఈ గిఫ్ట్ ఇద్దామని చెప్పి తీసుకెళ్ళాను, కానీ భూమి అక్కడ లేదు అని చెప్పేసి అంటాడు. కానీ గగన్ మనసులో భూమిని ప్రేమిస్తున్నాను, భూమిని కోడలుగా తీసుకొస్తానని ఎందుకు చెప్పలేదు అంటే, ఏమో హాస్పిటల్ నుంచి భూమి శరత్చంద్ర ఇంటికి వెళ్ళిపోయింది, తన మనసులో నేను ఉన్నానో లేదో తెలీదు, ఒకవేళ తెలియనప్పుడు తనకు తెలియకుండా వీళ్ళకి చెప్పి మళ్ళీ ఇబ్బంది పెట్టి వీళ్ళని బాధ పెట్టిన వాడిని అవుతాను. కాబట్టి భూమి నేను ఇద్దరం ప్రపోజ్ చేసుకున్నాక ఖచ్చితంగా అమ్మకి పూర్ణికి చెప్తాను, వాళ్ళకే ముందు చెప్పాలి కదా, నాకు ఇష్టమైన వాళ్ళు వాళ్ళే కాబట్టి నా ఇష్టాన్ని వాళ్ళతోనే పంచుకోవాలి అని చెప్పేసి గగన్ అక్కడి నుంచి వాళ్ళ అమ్మకి సమాధానం చెప్పకుండా పైకి వెళ్ళిపోతాడు. ఇంకా శారద గగన్ మనసులో భూమి ఉందని ఓ పట్టాన అర్థం చేసుకున్న భూమి కూడా తన మనసులో లేదేమో, అందుకే ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్ళిపోయింది. తను 2-3 సార్లు అడిగినప్పుడు కూడా తన నోట్లో నుంచి రాలేదు. భూమి మనసులో గగన్ ఉన్నాడో లేదో తెలియదు, కానీ గగన్కి మాత్రం భూమి అంటే చాలా ప్రేమ ఉందని నాకు అర్థమైంది అని చెప్పేసి, అమ్మ భూమి ఎందుకమ్మా అలా చేస్తున్నావు, నీకు పూజ చేసి నీ ప్రాణానికి ప్రాణంగా వాడే కదా కాపాడాడు, అలాంటి వాడికి ఒక మాట చెప్పకుండా ఎలా వెళ్ళిపోతావు భూమి అని చెప్పేసి మనసులోనే బాధపడుతూ ఉంటుంది.
ఇంకా పూర్ణి అనుకుంటుంది, అన్నయ్య వదిన, అన్నయ్య అమ్మ ఇద్దరూ కూడా భూమిని ఇంటి కోడలుగా తెచ్చుకోవాలని గట్టిగానే డిసైడ్ అయినట్టున్నారు. అంటే త్వరలోనే భూమి మా ఇంటికి కోడలుగా వస్తుందేమో, రావాలి, చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది పూర్ణి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అపూర్వ తన కూతురికి జరిగే పుట్టినరోజు వేడుకలో అంగరంగ వైభవంగా మరి వేడుకలు చేస్తూ ఈ మొత్తం శోభాచంద్రకు సంబంధించిన ఆస్తంతా తన కూతురి పేరు మీద రాయించుకోవాలని అర్ధాంతరంగా ఒక పూజారి గారిని కలుస్తుంది. గుడిలో పూజారి గారు అపూర్వ రాగానే తన యొక్క నక్షత్ర యొక్క జాతక చక్రాన్ని తీసుకుని చూసి, చూడమ్మా, కళ్ళు మూసుకుని మళ్ళా జాతక చక్రాన్ని అపూర్వకి ఇచ్చేస్తాడు. అపూర్వ, పంతులు గారు, నా కూతురు జాతకం ఎలా ఉంది? రాబోయే కాలం అంతా నా కూతురికి మహారాణి యోగం ఉందా అని చెప్పేసి అంటుంది. క్షమించమ్మా, మీ కూతురికి ఇప్పటి వరకు మహారాణి యోగం ఉంది. ఇప్పటి నుంచి కూడా చెలికత్త జాతకం కనిపిస్తుంది. మీ అమ్మాయి మహారాణి అంశలో పుట్టలేదు. ఏదైతే అసలైన మహారాణి ఉందో ఆ మహారాణి వచ్చి ఇప్పుడు తిష్ట వేసింది. కాబట్టి మీ అమ్మాయి జాతకంలో ఆ రాజయోగం పోయి పని మనిషి జాతకం రాబోతుంది. అనుకున్నవి ఏ పనులు సరిపోవు. తను ప్రేమించిన వ్యక్తి తనకు దక్కడు. అలాగే ప్రతి విషయంలో కూడా నక్షత్రకి ఫెయిల్యూర్సే చూస్తుంది. అసలు మహారాణి యోగ్యం కల మనిషి ఇప్పటికే ఇంట్లో ప్రవేశించింది. తన జాతకం మహర్దశగా మారిపోతుంది అని చెప్పి అనగానే, అపచారం అపచారం పంతులు గారు, నా కూతురుకు రావాల్సిన రాజయోగం వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది అంటే అది దానికి ఏమన్నా పరిష్కారం ఉంటుందా పంతులు గారు? దయచేసి చెప్పండి పంతులు గారు. నా కూతురికి అలాంటి యోగం రాకూడదు. నా కూతురు ఎప్పుడు మహారాణిలాగానే ఉండాలి. దయచేసి ఏదన్నా మార్గం ఉంటే చెప్పండి. చూడమ్మా, మనకి జాతకంలో నుదుటిన రాసిన రాతని బ్రహ్మదేవుడు కూడా తప్పించలేడు. ఇప్పుడు మీ అమ్మాయి భవిష్యత్తులో అదే కనిపిస్తుంది. కానీ మీకు ఇంకా ఏదన్నా మీకు సంతోషం కోసం పూజ చేపించాలి అంటే చేపిస్తాను, కానీ 100కి 100% అదే జరుగుతుందమ్మా. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా కాలజ్ఞానం తెలిసిన వ్యక్తిగా చెప్తున్నాను అని చెప్పేసి ఇంకా ఆ పత్రాలని మూసేసి తన జాతకాన్ని ఇచ్చేస్తాడు. ఆ పేపర్ తీసుకుని జాతకం తీసుకుని ఇంకా గుడి ఇది ఎప్పుడో జరుగుతుందో జరగదో నాకు తెలియదు, కానీ నేను నా కూతురు జాతకాన్ని తిరగరాస్తాను. బావ రాగానే నక్షత్ర పుట్టినరోజు నాడు మొత్తం ఆస్తి అంతా నక్షత్ర పేరు మీద రాయించేస్తే అప్పుడు ఎవరొస్తారు, ఏమొచ్చినా నేను చూసుకుంటాను అని చెప్పేసి అదే చేస్తాను అదే చేస్తాను అనుకుంటూ గబగబా సీరియస్గా వచ్చేస్తుంది అపూర్వ. ఇంకా మరి భూమికి గగన్ని చూడాలనిపిస్తూ ఉంటుంది. తను రూమ్లో ఉన్నప్పుడు గగన్ షర్ట్ వేసుకుని మొత్తం అంతా తిరుగుతూ, తలతిక్క గారు ఏం చేస్తున్నారు, మీకోసం కాఫీ, మీకోసం భోజనం అని చెప్పి ఎంత హాయిగా ఉండేది. ఆంటీతో కబుర్లాడుతూ పూర్ణితో మాట్లాడుతూ అక్కడికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండాలనిపించటం లేదు. అసలు నా మనసుకి పిచ్చెక్కుతుంది. ఏం చేయాలి, ఫోన్ చేసి మాట్లాడితే బాగుండు, నా దగ్గర ఫోన్ లేదు కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆంటీతో అయినా సరే మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంటే, కానీ నాన్న ఆ ఇంటి కోసం ఆలోచించొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దని చెప్పి కండిషన్ పెట్టారు. తెలిస్తే అస్సలు ఒప్పుకోరు, ఏం చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా చెర్రీ అప్పుడే వస్తాడు. ఏంటి భూమి, ఏంటి అలా ఉన్నావు, ఏం ఆలోచిస్తున్నావు? చెర్రీ గారు మీతో మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? నేను ఇక్కడికి వచ్చాను కానీ నన్ను ఆ ఇంటికి వెళ్తానన్నాను కదా, నీతో కూడా చెప్పాను కదా, ఆ అంకుల్కి తెలియకుండా ఇక్కడ తీసుకొచ్చారు. కనీసం గగన్ గారికి కానీ ఆంటీకి కానీ ఒక్క మాట కూడా చెప్పలేదు ఇక్కడికి వస్తున్నానని. వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడాలనుంది, ఫోన్ చేసి మాట్లాడిస్తారా అని చెప్పి అడుగుతుంది. అమ్మో, అసలే వాళ్ళతో మాట్లాడొద్దన్నారు కదా, చేస్తే తెలిసిపోతే నన్ను కూడా బయటికి పంపించేస్తారేమో. ఎవ్వరికి తెలియదులే చెర్రీ గారు, ఒక్కసారి ఆంటీ కన్నా ఫోన్ చేసి ఇవ్వండి, మాట్లాడతాను అని చెప్పేసి అంటుంది. సరే, ఎవరు చూడకుండా ఫోన్ చేసి ఇస్తాను, మళ్ళా ఎప్పుడూ మామయ్యకి తెలియకూడదు అని చెప్పేసి అంటాడు. ఇంక ఇదిలా ఉండగా గగన్ ఇంటికెళ్ళి ఆ రూమ్ డెకరేట్ చేస్తాడు కదా, మొత్తం భూమి ఉండాల్సిన రూమ్ అంతా పచ్చని రూమ్గా మారిపోతుంది కదా. ఆ రూమ్లోకి వెళ్ళి భూమిని ఊహించుకుంటూ, నిజంగా తైతక్క నువ్వు వస్తావని, నిన్ను కాబోయే భార్యగా అమ్మకి పరిచయం చేయాలని మనసు ఎంతగా ఉవ్విళ్ళూరిందో తెలీదు, కానీ నువ్వు చేసిన పని ఏం బాలేదు, చెప్పకుండా వెళ్ళిపోతావా, ఒక్క మాట చెప్పాలి కదా భూమి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. పక్కనే భూమి ఫోటో పక్కనే శోభాచంద్ర ఫోటో కూడా ఉంటుంది, నటరాజస్వామి ఫోటో కూడా ఉంటుంది. అవన్నీ చూసి కన్నీళ్ళు పెట్టుకుంటాడు. నిజంగా మొదటిసారి ఒక అమ్మాయిని ప్రేమించి తన ప్రేమని చెప్పుకోలేక బయటికి వచ్చిన తర్వాత కన్నింటి పర్యంతం అవుతాడు గగన్. నిజంగా తనకి భూమి పదే పదే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఏంటి తలతిక్క గారు నాతో మాట్లాడరా, ఏంటి మాట్లాడకుండా ఉండగలుగుతారా, నేను మాత్రం మాట్లాడకుండా ఉండలేను అని చెప్పి నేను ఒకరోజు అలిగినప్పుడు నన్ను ప్రాణం తీసింది. ఇప్పుడు తన ప్రాణం కాపాడిన తర్వాత కనీసం మాట్లాడకుండా వెళ్తుంది, నా ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి గగన్ కన్నీళ్లు తుడుచుకోలేక ఉక్కిరిబిక్కిరవుతూ ఉంటాడు. అప్పుడే పూర్ణి వస్తుంది. అరే అన్నయ్య, ఎన్ని కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏమైందిరా అని చెప్పి అంటుంది. ఏం లేదు ఏం లేదనగానే నువ్వు నా దగ్గర దాచకురా, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఏం లేదు పూర్ణి, నా దగ్గర కూడా దాచిపెడుతున్నావా, భూమి రాలేదనే కదా నువ్వు బాధపడుతున్నావు. అవును పూర్ణి, భూమి రాలేదని. వస్తుందన్నయ్య, తను ఏ కారణం వలన అక్కడికి వెళ్ళిందో మనకు తెలియదు కదా, తనతో నేను మాట్లాడతాను. తను ఇక్కడికి రమ్మన్నప్పుడు రూమ్ కూడా డెకరేట్ చేయమని చెప్పినప్పుడు తనకి ఎలా కావాలో కూడా చెప్పింది. తను రాని మనిషి అయితే రాను, నా కోసం ఏం చేయొద్దని చెప్తుంది కదన్నయ్య. మధ్యలో శరత్చంద్ర గారు వచ్చి ఏం చెప్పి తీసుకెళ్లారో మనకి తెలియదు కదన్నయ్య, భూమిని నమ్మొచ్చన్నయ్యా అని చెప్పేసి అంటుంది. నిజమంటావా, భూమి మళ్ళా మన ఇంటికి వస్తుందా పూర్ణి అని చెప్పి అంటాడు. వస్తుందన్నయ్య, మన ఇంటికే వస్తుంది అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఇంకా ఇది ఇలా ఉండగా కంగారు కంగారుగా లోపలికి వస్తుంది అపూర్వ. జాతకాన్ని లోపల పెడుతుంది. ఎలాగైనా సరే రేపు పార్టీకి గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలి అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా పిన్ని ఊరి నుంచి వెళ్ళిపోవాలని సర్దుకుంటూ ఉంటుంది బట్టలన్నీ తీసి. ఏంటి పిన్ని బ్యాగ్ తీసావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, ఎక్కడికి వెళ్తున్నానేంటమ్మా, మా ఊరు వెళ్ళిపోతున్నాను, నీకో నమస్కారం, ఈ ఇంటికో నమస్కారం. అయినా నువ్వు పెద్ద మహారాణివేమో అనుకున్నాను కానీ ఒక పెద్ద పని మనిషి అయిపోయావు. పని మనిషి దగ్గర నాకేం జీవితం ఉంటుంది, అందుకే. నువ్వు అలా ఎలా అనుకుంటావు పిన్ని, భూమి వచ్చింది, భూమికి ఆస్తంతా వెళ్ళిపోతుంది, నీకు వస్తుందా ఏంటి అని చెప్పి అంటుంది పిన్ని. ఎలా అనుకుంటున్నావు, తల్లి శోభాచంద్ర ఆస్తి కూతురు భూమికి రాకపోతే పిల్లివి నీకొస్తుందా అని చెప్పి ప్రశ్నించగానే, అదే అక్కడే ఆలోచించావు కాబట్టి పెళ్ళి కాకుండా కన్యాకుమారిలా ఉండిపోయావు. నాలా ఆలోచించుంటే ఈ పాటికి పెళ్ళైపోయి నాలాగే పిల్లలు అందరూ ఉండేవారేమో. అలా ఎలా వదిలేస్తాను భూమికి ఆస్తంతా? రేపు నక్షత్ర బర్త్డే రోజు బావతో ఆస్తి మొత్తం రాపిస్తాను అని చెప్పేసి అంటుంది. అదే మాట కృష్ణప్రసాద్ విని, ఓహో నక్షత్రకి ఆస్తి రాపిస్తావా, భూమికి సొంత కూతురని తెలియక బావగారు రాసేస్తారనుకుంటున్నారా? నేను రాయనిస్తాననుకున్నావా ఏంటి? అసలైన కూతురు భూమి అని బావగారికి చెప్పేసే రోజు వచ్చింది. నువ్వు నక్షత్రకి ఆస్తి రాపిస్తే నేను భూమికి రాయకుండా ఉండడానికి చూస్తానా? అసలైన వారసురాలు భూమి. శోభాచంద్ర ఆస్తి అంతా భూమికే చెందాలి. ఇది ఏ విషయంలో నేను కాంప్రమైజ్ కాలేను అని చెప్పి కృష్ణప్రసాద్ సీరియస్గా అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా భూమి రూమ్ దగ్గరికి వెళ్తాడు. తర్వాత ఏమైందని నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం.